పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని దాని లక్ష్మి జయ పాలయ సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి జయ పాలయ మాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నానండి. ఈవేళ శుక్రవారం మార్నింగ్ నుంచి నా రొటీను టెన్త్ మా బాబు వాడితో ఏగడం దగ్గర నుంచి రేషన్ షాప్ కోసం, రేషన్ కోసం ఈరోజు పడ్డ పాటలు అల్లా ఇలా లేవండి. దట్టు వాతావరణం ఎలా ఉందంటే ఊటీ కొడైకెనాల్ కూడా మర్చిపోయేలా ఉందన్నమాట. మబ్బు మబ్బుగా అయినా తప్పదు, మనం చేయాల్సిన పనులు మనం చేయాల్సిందే కదా. ఒక అమ్మగా, ఒక హౌస్ వైఫ్గా, ఒక వర్కింగ్గా అన్ని రోల్స్ మనం కీ రోల్స్ ప్లే చేయాల్సిందే. ఈ రేషన్ వచ్చి చిన్న చితగా తిప్పలు పెట్టట్లేదండి మా వీధిలో. ఎందుకంటే రెండు షాపులు ఉన్నాయి కానీ స్ట్రెంత్ ఎక్కువ అనమాట. ఎప్పుడు ఒక పది నిమిషాల మించి షాపుల్లో కూర్చోరు వీళ్ళు. ఆరు నెలలుగా నేను మిస్ అయిపోతానే ఉన్నాను. ఒక టూ త్రీ మంత్స్ బాబోయి తంబేశారు, బియ్యం లేవంటే వచ్చేసాము. కానీ ఈ మంత్ బియ్యం లేకపోతే నాకు టిఫిన్కి ఇబ్బంది అయిపోద్ది. దట్టు ఇంకా వింటర్ సీజన్ కదా, ఈ టిఫిన్కి ముందే తీసుకొచ్చి రెడీ చేసి పెట్టుకోకపోతే బాగా ఇబ్బంది అవుతుంది అనేసి నేనైతే రేషన్ షాప్ కోసం నానా పాటలు పడ్డా అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే ఇల్లు అంటే బయట కడిగేసి ముగ్గు పెట్టేద్దాము, మబ్బుగా ఉంది, వర్షం వస్తుంది, తుఫాన్ ఉంది అని కానీ చెప్తా ఉన్నారు. కానీ నాకు అది ఎందుకో శుక్రవారం రోజు కలర్ఫుల్గా అంటే శుభ్రంగా కడిగేసి ముగ్గులు వేసి కలర్లు వేస్తే ఒక రకమైన సాటిస్ఫాక్షన్ అండి. అంటే కళగా ఉంటే లక్ష్మీదేవి వస్తుంది అంటారు కదా, లక్ష్మీదేవి వచ్చేది పక్కన పెడితే మనకి చాలా పీస్ ఆఫ్ మైండ్, ప్రశాంతంగా ఉంటుంది. That morning morning మనకి ఇది ఒక రకమైన ఎక్సర్సైజ్లా నేనైతే ఫీల్ అవుతాను. ఎప్పుడు కానీ బయట శుభ్రం కడిగేసి ముగ్గులు పెట్టేసి దాన్ని కలర్స్ వేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. మోస్ట్ ప్రాబబ్లీ ఫ్రైడే కానీ ట్యూస్డే కానీ నేను ముగ్గులు వేసి కలర్స్ వేసేసాను అంటే అది చూసేందుకే నాకే బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఫెస్టివల్స్ పండగలు అయితే ఇంక చెప్పాల్సిన అవసరమే లేదు. మ్యాక్సిమం నేను ఈ టూ డేస్ మాత్రం మిస్ అవ్వకుండా ముగ్గు పెట్టి కలర్స్ కనీసం ముగ్గు పిండితో అన్నా వేసేస్తాను. వేసేసి పసుపు కుంకుమ అన్నా పెట్టేస్తాను. అది మనకు చూసేందుకు బాగా ప్రశాంతంగా అనిపిస్తుందండి. మనకు ప్రశాంతంగా అనిపిస్తే లక్ష్మీదేవిగా నచ్చుద్ది కదా.
అంటే లక్ష్మీదేవికి నచ్చాలా లేదని కాదు, ఫస్ట్ మనకి ప్లెజెంట్గా అనిపించాలన్నమాట. మనం ఉండే ప్లేసు, మనము తిరిగేటువంటి వాతావరణము, మనకుండే ప్రిమిసెస్ అంతా నీట్ క్లీన్గా ఉంటే చాలా బాగుంటుందన్నమాట. సో అందుకని నేను మార్నింగ్ మార్నింగ్ అయితే మామూలుగా ముగ్గులేసి మళ్ళీ ముగ్గు పిండి కలర్స్ అంతా వేసేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా బాబుని ఫైవ్ థర్టీకి అంతా నిద్ర లేపుతున్నానండి. ఎందుకంటే ఆయన టెన్త్ మార్చ్ ఎయిటీన్కే ఎగ్జామ్ స్టార్ట్ అయిపోతాయంట. అయినా ఆల్రెడీ టూ మంత్స్ నుంచి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి నిద్ర లేపి ఆయనకి పాలు అవి ఇచ్చేసి కూర్చొని పెట్టి చదివిస్తా. ఆయనతో పాటు నేను లేచి కూర్చొని ఇంకా ఆయన చూసుకుంటా సరిపోద్దండి. సగం చదువుతాడు, నిద్రపోతాడు. ఇంకా పాలే కాసి ఆయనకి ఇచ్చేసాను. వేడి నీళ్ళు కాసుకున్నానండి. వాతావరణం కూల్గా ఉంది, that morning వేడి నీళ్ళు తాగితే మంచిది కదా. ఇవాళ అయితే రవ్వ ఉప్మా చేసేద్దాము అనేసి అయితే కొంచెము టమోటా వేసి యాడ్ చేసి చేస్తా కిచిడీ టైప్లో. నేను ఏ వంటల్లో అయినా కొంచెం ఆయిల్ తక్కువ వేస్తానండి. అది నాకు అలవాటు, లేదంటే అలా అలవాటు అయిపోయిందో ఏమో తెలియదు, కానీ మ్యాక్సిమం ఏదన్నా తప్పిదారి పడుతుందేమో కానీ ఆయిల్ అయితే మ్యాక్సిమైజ్ చేసి ఎంత తక్కువ అంటే అంత తక్కువ వేస్తానన్నమాట. ఇంట్లో ఉన్నటువంటి మ్యాక్సిమం పోపు సామాన్లు, ఆనియన్స్, చిన్న ఆనియన్ అండి. ఆనియన్స్ చాలా కాస్ట్ పెరిగి ఉన్నాయి, సిక్స్టీ రూపీస్ ఉంది. టమోటాలు ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట. సో మనము వచ్చే డబ్బంతా వేస్ట్గా ఈ కూరగాయలు ఒక్కరోజు వండి పోయలేం కదా, మాది మార్నింగ్ సెక్షన్కి. సో చిన్న సైజు రెండు టమాటాలు, ఒక చిన్న సైజు ఆనియన్ తీసుకున్నా. ఎండుమిర్చి చిలికలు వేసా. పచ్చిమిర్చి అయితే నా దగ్గర అయిపోయిందనమాట. చెట్లు లేవు యాక్చువల్గా. నేను ఒక చెట్టుగానే పెట్టుకొని సాగుతున్నానండి. ఎప్పుడు అవసరమైన ఒక కాయ గిల్లుగా చేస్తాను, కానీ ఇవాళ లేవు కాబట్టి. సో కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసి కొంచెం బాగా ఫ్రై చేసుకున్నామంటే ఆ స్మెల్ వస్తుందండి. మనం అలా ఫ్రై చేసినప్పుడు ఆ స్మెల్ బాగుంటుంది. నేను ఆల్రెడీ వేడి నీళ్ళు పక్కన కాసుకున్నాను కదా. టిఫిన్ సెక్షన్ కూడా తొందరగా ఫినిష్ చేసేది ఎలా అంటే, మనం ఈ పక్క ఫ్రై చేస్తా అంటే ఆ పక్క వేడి నీళ్ళు కాసుకున్నామంటే వేడి నీళ్ళు తొందరగా కాగిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ కా వేడి ఉండేటివి కాబట్టి తొందరగా టిఫిన్ అయిపోద్దండి. బయట వరకు బాబుని చూసుకుంటా, ఇంకా ఇంట్లో టిఫిన్ సెక్షన్ కంప్లీట్ చేసుకుంటా, శుభ్రం ఇంట్లో చేసుకుంటా. ఈరోజైతే రేషన్ షాపు లాస్ట్ డే అనమాట. రోజు వెళ్తున్నాను, ఇప్పుడు కాదు రేపు రండి రేపు రండి అని రోజు ఇలానే చెప్తా ఉన్నారు. మూడు నెలలుగా అదే విధంగా ఉడకాడించి ఇంక పెట్టట్రు అనమాట. మా మరి ఇంతే ఇంక మరుసటి రోజుకి ఇంక వాలంటీర్కి అయితే ఫోన్ చేసా త్రీ డేస్గా, నాకు ఇంకా మా రేషన్ ఇవ్వట్లేదు, నేనైతే కంప్లైంట్ అయినా ఇచ్చేస్తాను, నాకు ఈ విధంగా త్రీ మంత్స్గా ఉడకాడించి అసలు రేషన్ ఇవ్వట్లేదు, మాకు మేము రేషన్ కార్డు పెట్టుకునేది మాకు అవసరాలు తీర్చుకోవడానికే కదా, ఈవెన్ వాళ్ళైనా కొనుక్కునేస్తారు తంబే ఎంచుకునేసి, అట్లన్నా తీసుకోండి అంటే ఇప్పుడు అంటారు అప్పుడు అంటారని కాదు, లేదక్క నేను చేస్తాను ఫోన్ అనేసి అన్నది అమ్మాయి. సో ఇంకా రేషన్ షాప్కి వెళ్ళాలా, ఇంట్లో పూజ చేసుకోవాలా, శుక్రవారం రోజు కదా.
బయట కిందింట్లో మందార పూలు ఉండేటివి, వర్షం ఎఫెక్ట్ ఏమో లేదా ఫ్రైడే అనేసి మార్నింగే కోసేసారేమో తెలియదు కానీ ఇంకా నా చెట్లల్లో చిన్న రోజాలు, చిట్టి రోజాలు అయితే కొన్ని ఉన్నాయన్నమాట. ఇంకా బయట వెళ్ళి తీసుకొచ్చే పరిస్థితిలో ఇంకా వాటినే తీసుకొని వాటితోనే సింపుల్గా పూజ అన్న ఫినిష్ చేసేసుకుందాము అనేసి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసానులేండి. నేను అంత ఫాస్ట్గా చేయలేదు. మ్యాక్సిమము వాటర్ ఎక్కువ పోస్తానండి. ఆల్మోస్ట్ ఒక కప్పు కన్నా తక్కువే రవ్వ అయితే రెండున్నర మూడు కప్పుల దాకా వాటర్ వేసాను. ఎందుకంటే కొంచెం ముద్దగా ఆయిల్ తక్కువ వేసాను, మరి పొడి పొడిగా ఉంటే బాగుండదు అనమాట. వాటర్ కొంచెం ఎక్కువ వేసామనుకోండి చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకి ఒక షేప్ లాగా రెడీ చేసి ఇచ్చేస్తే వాళ్ళు చూసేదానికి ఇంప్రెస్ అవుతారనమాట. అన్నట్టు వెరైటీగా మా పిల్లలు వచ్చి ఉప్మాల్లో కానీ ఏ ఉప్మా చేసినా దాంట్లోకి ఇది కావాలంటారు, ఏంది చట్నీలు సాంబార్లు కావాలంటారు, చక్కెర వేస్తే చాలన్నమాట. సో నేను ఉప్మా చేశానంటే నాకు ఈజీ అయిపోద్ది ప్రాసెస్. కాకపోతే చక్కెర పెద్దగా ఎంకరేజ్ చేయాలని లేదు. రోజు ఇడ్లీలు దోశలు పూరీలు ఏం తింటారండి, అప్పుడప్పుడు ఉప్మాలు కూడా పెట్టాలి కదా. సో ఫస్ట్ నేను తీసింది వచ్చి మా కాకికండి. డైలీ నేను అంటే ఇట్లా చేసిన దాంట్లో ఫస్ట్ తీసి పక్కన పెట్టేస్తాను. బాబుంటే బాబు, మా వారుంటే మా వారు తీసుకెళ్ళి మిద్ది మీద అయితే కాకులు వస్తూ ఉంటాయి అన్నమాట. వాటి కాకి పెట్టేసి మళ్ళీ మేము తింటాము. అది మాకు అలవాటు అనమాట. ఎందుకంటే మా అమ్మ నాన్న ఇద్దరు లేరు, వాళ్ళ రూపంలో వచ్చి తింటారని నమ్మకం అనమాట. అందుకని పెడతా ఉంటాను. ఇంకా ఉండేటువంటి రోజా పూలతోనే దేవుళ్ళకి పెట్టేసి దీపం పెట్టేసి ధూపమిచ్చి, శుక్రవారం కదండి కనకధార స్తోత్రము, అష్టలక్ష్మి స్తోత్రము, నెక్స్ట్ మహాలక్ష్మి స్తోత్రము అవి చదువుకునేస్తే అదొక ప్రశాంతం అనమాట. సో అలా చదివేసుకునేసి ఇంకా నాకు అప్పటికే ఫోన్ వచ్చిందనమాట రేషన్ షాప్లో, ఎట్లయినా పోయి పడదాము రేషన్ షాప్కి అనేసి. కరెక్ట్గా లెవెన్ ట్వెల్వ్కి ఏమో ఫోన్ చే వస్తారు అనేసి అన్నారండి. కరెక్ట్గా లెవెన్ ట్వంటీకి వెళ్ళా, అంతలోపల మూసుకొని వెళ్ళిపోయినారనమాట. ఇంకా నాకు చిన్న కోపం రాలేదు, కాల్ చేశానమాట. వాలంటీరు అక్కడ రేషన్ షాప్ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి నెంబర్ ఇచ్చింది, కాంటాక్ట్ అయ్యి ఫోన్ చేస్తే ఇంకా అక్కడ కాదమ్మా నువ్వు వచ్చేసి అనేసి మా పిల్లలు స్కూల్ దాకా వెళ్ళనమాట. నాకు బైక్ ఉండింది కాబట్టి వెళ్ళలేని వాళ్ళ పరిస్థితి ఏంది పాపము. అక్కడికి వెళ్తే అక్కడి నుంచి ఇంకొక స్ట్రీట్కి ఎన్టీఆర్ నగర్కి తీసుకెళ్ళి వాళ్ళు వాళ్ళ కోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నాను చూడండి. ఏడు వెయిట్ చేసి వాళ్ళు వచ్చినాక వాళ్ళు తీసుకెళ్ళి ఇంకొక షాపు ఇంట్రడ్యూస్ చేసి అక్కడైతే రేషన్ అయితే తీసుకొచ్చాను. అప్పటికి వర్షం అనమాట, అంటే తుప్పర్లాగా, అదే మంచు తుంపర్లు పడతాయి చూడండి, అలా స్టార్ట్ అయింది వాన, చిలికి చిలికి గాలి వాలన్నట్టు. సో ఇంక వాటిని తీసుకొచ్చి నేను ట్వంటీ కేజీస్ ఇస్తారండి మాకు. నేను పైకి తేలా కింద పెట్టేసి వచ్చా. ఇంకా బాబు వచ్చాడు స్కూల్ నుంచి వచ్చినాక, ఆయన తీసుకొచ్చి పైన పెట్టేశారు. ఇంక వాళ్ళు లంచ్ చేసేసి వెళ్ళిపోయారనమాట. లంచ్ అయితే ఏం లేదు, టొమాటో చట్నీనే చేశానండి. కుక్కర్లో రైస్ కుక్కర్లో పెట్టేశాను రైసు. ఇంక వాళ్ళు వెళ్ళినాక ఇంక తీసుకొచ్చిన ఐటమ్స్ అంతా తీసి పెడదాము అనేసి ఏం పెద్దగా ఇవ్వలేదండి. ఏడైతే మా వీధిలో స్టార్టింగ్ వచ్చి కందిపప్పు ఇచ్చారు, చక్కెర ఇచ్చారు. ఇంక పక్కన రేషన్ షాప్ కదా, దట్టు వాళ్ళు తొందరగా వస్తే ఇస్తామక్క, ఈసారి వర్షము వాటర్ వచ్చేస్తుంది అనేసి నేనైతే కందిపప్పు తెప్పించలేదు, గోధుమ పిండి అయితే తెప్పించాను అన్నది. ఒక ప్యాకెట్ అయితే ట్వంటీ రూపీస్ అంట.
మిగిలిపోయినాయి వాళ్ళకి, అవి తీసుకోలేదు గోధుమ పిండి. అందుకని ఇంకొక మూడు ప్యాకెట్స్ ఎక్స్ట్రా తెచ్చుకున్నా. వీటికి ఒక ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది అన్నారు. అయితే ఏంలేండి, మనము బయట కొనాలంటే ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ రూపీస్ కదా. రేషన్ అయినా బాగుంటుందండి, మనము అంత క్వాలిటీ అందరం కానీ బాగానే ఉంటుంది. మనం ఇంట్లో మరాడించుకుంటాం కదా, అలా ఉంటుందన్నమాట. ఇంకా రైస్ కానీ బాగున్నాయండి. మామూలుగా నేను టిఫిన్లకి, సంగటికి వాటికి వాడతాను. ఈ రైస్ కన్నా ఏ రైసు బాగుండవు అనమాట. మనం ఇంటి రైస్ అయినా కూడా అంత బాగా అనిపించవు. అందుకని మెయిన్ తెస్తూ ఉంటానన్నమాట. ఎట్టో ఒకటి ముప్పై తిప్పులు పడి నేనైతే రైస్ తెచ్చేసుకున్నాను. మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ అయిందో, మీరు రేషన్ షాప్తో ఎలా అల్లాడుతున్నారో వీలైతే ఒక కామెంట్లో పెట్టండి. నా వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్, సీ you.